అంబ పలుకు జగదంబ పలుకు, దొర మంచి పలుకు, దొర బతుకు నిలుపు.
ఆహా, బాగుంది బాగుంది. బాబా ఇస్తున్నాడు కదండి.
ఫినిషింగ్ ఇంకా బాగా వాయిస్తారు.
ఓహో,
ఒళ్ళంతా రోషం, చూపుల్లో తేజం, మనసంతా దానం, మనిషి నిదానం.
వీడికి మన గురించి బాగా తెలిసిపోయిందండి.
దానం మీది దీవెన మాది, మా బతుకు పండింది ఈరోజు, మోసినంత ఇస్తాడు మా రాజు.
చిన్నరాజా వారు, వారికి 1 లక్ష ఇవ్వండి.
లక్ష పిచ్చగాళ్ళకి లక్ష ఏంటండి?
రాజాస్ ఫ్యామిలీ కదా, ఏం చేసినా సౌండ్ తగ్గకూడదు. సౌండ్
రిచ్ ఫ్యామిలీ రా.
సల్లంగుండు మహారాజా సల్లంగుండు, మాలాంటి వాళ్ళకు నువ్వే దేవుడు అయ్యా.
గిట్టుబాటు అయింది కదా, ఊరికనే వచ్చేస్తాయండి దీవెనలు.
హరిలో రంగ హరి, వైకుంఠవాస హరి,
అచ్చు బాబా ఇంకోటి వచ్చాడు.
శ్రీరంగనాథ హరి, ఇచ్చేస్తాడు మాకు సిరి, శ్రీమద్రమారణ గోవిందో హరి.
పడుతుంది మాకు పిడి.
చిన్నరాజా వారు, వీరికి కూడా 1 లక్ష ఇవ్వండి.
మళ్ళీ లక్ష. లక్షకి తక్కువ పలకదే.
హరిదాసే అంత ఊపితే వాడికి తగ్గట్టు మీరు ఊపాలి కదండి. రాచరికంలో తగ్గకూడదు.
ఊపుతారు. ఒరే బాపిగా, కిరీటాలన్నావు, కత్తులన్నావు, డాళ్ళన్నావు, చక్రవర్తి అన్నావు, రూలర్ అన్నావు, రోలు కర్ర పెట్టి తిప్పినట్టుందిరా. అమ్మా, it's paining you know.
అబ్బు.
చిన్నరాజా వారికి జన్మదినం గురించి చెప్పండి.
అలాగే అండి.
జన్మదినం అంట.
బావా, ఎల్లుండే నీ పుట్టినరోజు.
ఓహో, బర్త్డే.
రే బావా, రూపాయి చాక్లెట్లు తీసుకొని అందరికి పంచేరా.
ఓకే.
ఛ, చాక్లెటా? మంది రాజాస్ ఫ్యామిలీ బావా, అది ఫస్ట్ టైం నీ సమక్షంలో జరగబోతుంది. అసలు 10 తరాలు అటు 10 తరాలు ఇటు చెప్పుకునేలా ఉండాలి.
10 తరాలటు 10 తరాలిట అంటే ఏమాత్రం ఉండాలి బావా?
మనల్ని నమ్ముకున్న 40 గ్రామాలు ఉన్నాయి. గ్రామానికి లక్ష చేసుకున్న 40 లక్షలు అంతే.
అమ్మా అంతేనా?
అంతే.
విన్నారా బాపిగా, 40 లక్షలంట. ఖర్చు పెడదా ఖర్చు పెడదా, బాగుంటుంది.
అంతే కాదు బావా, ఈ ప్యాలెస్ అంతటికి రంగులేయడానికి ఇంకో 5 లక్షలు అయిందంతే.
ఇది విన్నారా? ఇంకా టాప్ 5 లక్షలంట. పెట్టారు ఫిట్టింగ్.
ఫిట్టింగ్ కాదు బావా, పెయింటింగ్.
అదే అదే, సొన్నం సొన్నం, పూయండి పూయండి, బాగుంటుంది.
ఉస్యంగా బావా. అయినా ఈ తిరగడానికి పాత కార్లు అది ఏం బాలేదు బావా, ఏదైనా మంచి పెద్ద కారు చూసుకునేద్దాం.
పెద్ద కారంట్రా, అది కూడా కొనేద్దాం. సర్వ హక్కులు మనవని సర్వంతో మేస్తున్నారా ఏంటో ఈ విడ్డూరు. పోషణం గారు, ఎందుకంటే అరుస్తున్నాయి? నేను కదా అరవాల్సింది.
ఆకలేసి ఉంటుంది, గుగ్గిళ్ళు కావాలి.
ఓహో
ఒక 50,000 ఇస్తే.
అమ్మా, నన్ను తినమనకపోయారండి.
సారీ అండి, అవి వెజిటేరియన్ తింటాయి, నాన్ వెజిటేరియన్ తినవు.
ఓహో ఫ్యాంటాస్టిక్, బాగుంది బాగుంది. మనం లోపలికి వెళ్దాం రండి, సెటిల్ చేసుకుందాం రండి.
నేనా?
బాబు, మీ ఇల్లు వద్దు, మీ ఇంటి పేరు వద్దు, నా ఇంటి పేరు నిల్లే. నిల్లు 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 నిల్లు. ఒరే బావా, బ్యాంకులో డబ్బు గోకేశారు, ఈ గడ్డం గీకేశారు, కనీసం ఇదైనా మిగిల్చారా?
అవును అవును.
తిప్పుకుంటూ బతుకుదాంరా. చూసేవాడికి కామెడీ, మనకేమో కాస్ట్లీగా ఉంటది. దొబ్బేద్దాంరా బావా ప్లీజ్.
చిన్న రాజావారి సామాన్ జరిపింది ఏంటి?
ఇది వచ్చేసింది ఏంట్రా? దీనికి ఎలా తెలిసింది?
నమస్కారం అండి. నా కూతురు.
నమస్కారం అండి.
అయ్యో, మీ ముందా? డబ్బుతో ఏదైనా కొనొచ్చుగానే గౌరవాన్ని కొనలేం కదా.
తొక్కలో డబ్బు 10 రోజులు ఇక్కడుంటే ఇండి తోమేస్తారు. 63 లక్షల్ని 6 రోజులు కడిగేశారా? మన కనీసం ఈయన మిగిల్చారు. ఆడికి ఐగుళ్ళే పాపం. ఫేస్ చూడు.
అక్కడ 6,000 కోట్లు కదరా.
ఎంత ఉంటే ఏంట్రా, అంకే మారుద్ది అంతే. మనకి లక్ష అన్నారు, ఆడికి కోటి అంటారు. ఆ తర్వాత ఆడి కూతురికి ఇంట్లో వంట పని, నాకు తోట పని, ఆడికి పాకి పని, నీకు పెంట పని. ఫిక్స్ అయిపో.
నా కూతుర్ని ఇక్కడే వదిలి వెళ్తాను. మొహమాటానికి కాకుండా మనస్ఫూర్తిగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలి. అంతవరకు వీళ్ళ ప్రేమ గురించి ఎవరికీ చెప్పద్దు. వెళ్ళొస్తాను. నమస్కారం అమ్మా. నా కూతురు.
మా తమ్ముడు విజయధ్వజ శ్రీసింహ.
సెకండ్ ఇచ్చే.
నమస్తే అండి.
ఒరే బాబిగా, ఎంట్రీ ఇచ్చి లాక్ చేసిందిరా. 63 లక్షల ఆల్మోస్ట్ గాన్. ఇంకేముందిరా నా దగ్గర?
ప్రాణం. ఒక్క ప్రాణానికి ఇన్ని కత్తులు అవసరమా?
ఒక్కడే కానీ ఆ వంశంలో వాళ్ళ నెత్తురికి పోటెక్కువ.
ప్రతి చుక్క ఓ చురకత్తే. పంతులు గారు, తాంబూలానికి కబురు చెయ్యండి. నేల బలి కోరుతోంది.
నమస్కారం పెద్దయ్య. ఏడి ఎక్కడ ఎక్కడ అల్లుడు? అల్లుడొక్కడేనా, అల్లుడొక్కడే వీర, అల్లుడొక్కడే ధీర, అల్లుడొక్కడే.
ఈ ఆర్కెస్ట్రా ఎవరు బావా?
ఆర్కెస్ట్రా కాదు బావా, మీ మేనమావ. మీ ఫ్యామిలీ అంటే పీక్ కోసేసుకుంటాడు. పాపం కళ్ళు పోయినాయి, కానీ కళాపోషణ ఎక్కువే.
అల్లుడు
బాబాయ్, ఇదిగో మీ అల్లుడు.
ఎక్కడ?
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడ? రాజంటే ఎలా ఉండాలి. నీకు బహుమతి తీసుకొచ్చాను అల్లుడు. అమ్మా నీలవేణి, బావొచ్చాడు రా తల్లి.
అయ్యో, నాకు సిగ్గు నాన్నగారు.
బావని చూడాలనేమో కోరిక ఎక్కువ, ఎదురు పడితేనేమో సిగ్గు ఎక్కువ. ఇలాగైతే బావ సిట్టుకు వెళ్ళిపోతాడమ్మా.
వద్దు బావగారు,
అమ్మాయి నోట్లోంచి అసలు మాటే రాదు బాబు.
ఇటు
ఇటు ఇటు అన్నీ నువ్వే మాట్లాడుకోవాలి. మాట్లాడుకోండి మాట్లాడుకోండి.
అంటే బావ సిటీ నుంచి వస్తాడు, యమ స్టైల్గా ఉంటాడు, బాగా చదువుకున్నాడు, పర్ఫెక్ట్గా ప్లెజెంట్గా డీసెంట్గా ఉండాలి, లేకపోతే నీ క్యారెక్టర్ బ్యాడ్ అనుకుంటాడు, సిగ్గు మెయింటైన్ చెయ్యమ్మా అన్నారండి మా నాన్నగారు. బాగా మెయింటైన్ చేశానా అండి? అంతేకాదండి, మీరేం మాట్లాడినా కళ్ళూపు కాళ్ళూపు తలూపు, అంతేగాని లొడలొడా అని బాగొద్దు, లూజ్ టంగ్ అనుకుంటారు అన్నారండి మా నాన్నగారు. ఏమైనా లూజ్ అయ్యానా అండి? కొంచెం చనువిస్తే చాలు ఎదుటి వాళ్ళని మాట్లాడనివ్వకుండా అడ్వాన్స్ అయిపోతావన్నారండి మా నాన్నగారు. ఏమైనా అడ్వాన్స్ అయినట్టు అనిపించిందా అండి?
లేదమ్మా.
మగాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా రాసుకుని పూసుకుని తిరగొద్దన్నారండి. రాసుకుని పూసుకున్నట్టు ఏమైనా అనిపించిందా అండి?
వాము, మావాడికే టంగు దొరదెక్కు కొనుక్కున్నాను. నీ ముందు మావాడు నాలుగు గీసుకోవడం కూడా పనికిరాడు.
బావగారు, చిన్న డౌట్ అండి. రాజుల అబ్బాయి అంటే మండపంలో స్తంభంలాగా ఉంటాడనుకున్నాను. ఇదేంటండి మరీ మట్టసంగా ఉన్నారు?
మనిషి మట్టసం కదమ్మా, మ్యాటర్ మాత్రం మంచి ఉంటది.
ఓహో, ఓవర్ అనుకోవద్దు బావగారు. కత్తి బాగా తిప్పుతారా అండి?
ఇంకా మొదలు పెట్టలేదమ్మా, టైం వస్తే బాగా తిప్పుతాడులే.
నేనొచ్చింది మీకోసమే బావగారు. ఏం అవసరం వచ్చినా నీలా అనండి,
ఎలా?
నీలా అనండి, వాలిపోతాను.
ఓహో, అలాగేనమ్మా.
ఉపయోగించుకోండి.
Happy birthday.
ఏంటిది?
రిజర్వేషన్ నిశ్చితార్థానికి డాడీ కొన్నారు. దీంతో సగం పెళ్ళి అయిపోయినట్టే. ఏంటి?
సగం పెళ్ళైపోయిందన్నావుగా, సగమే కమిట్ అవుదు. అమ్మ తోడు, అంతకుమించి పైకెళ్ళను.
పెళ్లి దాకా ఆగలేవా?
పెళ్లికి ప్రాబ్లం ఏముంది, మంచి ఫ్యామిలీని పట్టేశాక.
పట్టడం ఏంటి?
అచ్చి బాబోయ్, నోటి దూడ. మంచి ఫ్యామిలీలో పుట్టానని పోయి మంచి ఫ్యామిలీని పట్టేశానుగా అన్నాను. ఇదంతా కోదు కానీ అచ్చి బాబోయ్, ఎవడిడు?
ఎవరది?
ఆర్కెస్ట్రా గాడు, కళ్ళు కనిపించవు, నువ్వు సైలెంట్ గా ఉండు. భజన చేసే విధము తెలుపండి జనులార, మీరు భజన చేసి మోక్షమందండి.
అల్లుడు గారా, భజన చేసుకుంటున్నారా?
<laughs> మామకు తగ్గ అల్లుడు, మంచి భజనగాడు. చేసుకోండి చేసుకోండి.
భజన భజన.
ఆ భజన దగ్గరే ఆగిపోయారంట అల్లుడు గారు, ముందుకు వెళ్ళరే, వెళ్ళండి.
అక్కడి వరకే పర్మిషన్ ఉంది మామయ్య గారు, అంతకుమించి పైకి వెళ్ళకూడదు.
భజన కూడా పర్మిషన్ అడగటం ఏంటి అల్లుడు?
భజన.
చేసేటినే.
అచ్చు బాబోయ్, ఈ టోన్ వచ్చిందేంటి?
ఓ బావగారండి,
నువ్వు ఇట్రా.
అల్లుడు గారు భక్తి పారస్యంలో ఉన్నారమ్మా, మధ్యలో ఆఫ్ చేస్తే పాపం.
బావగారండి.
అవునవును.
మేమిద్దరం కలిసి చేస్తాం నాన్నగారు పూజ, మీరెళ్ళండి.
చేసుకోండి అమ్మా, చేసుకోండి.
కాళ్ల గజ్జల శబ్దం వింటే మగాళ్ళు టెంప్ట్ అయిపోతారు అన్నారండి మా ఫ్రెండ్స్. సౌండ్ టెంప్టింగ్ గానే ఉందా అండి? ఇది ఖాళీయే కదండి, లవ్ లేదు కదా? అంటే లవ్ లేదనమాట. నిన్నెవడు చేసుకుంటాడో గాని వాడి జీవితం హబ్బా పండగే అన్నారండి మా ఫ్రెండ్స్. పండగే కదండి.
ఇదేంటి పాప బుకింగా?
బుకింగ్ అండి, నిశ్చితార్థానికని చేయించారండి మా నాన్నగారు. బాగా సరిపోయిందా అండి? ఇది తొడిగేస్తే సగం పెళ్ళి అయిపోయినట్టేనట్టండి. సగం కోఆపరేట్ చేయొచ్చంట.
ఓహో,
చైనా అండి?
జై.
తట్టుకోలేనమ్మా చిన్నపిల్లాడిని.
మీరు చిన్నపిల్లాడేంటి? పెళ్లి చేసుకుంటే దడా దడా దడామని డజను మంది పిల్లల్ని కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే. మీకు మరీ సిగ్గు ఎక్కువలా ఉంది బావగారు. సిగ్గు తగ్గాక నీలా అని పిలవండి, వాలిపోతాను. ఉపయోగించుకోండి.
పాపోయి, సచ్చా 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 సచ్చా, ఒక్కసారి ఆగవే, నేను చెప్పేది విను.
ఏంట్రా బుకింగ్ అంటది, కోఆపరేషన్ అంటది,
ఉపయోగించుకోండి అంటది.
ఏంటమ్మా మీ కదా?
కథ లేదు, స్టోరీ లేదే, ఫిగర్ బానే ఉంటుంది కానీ ఈ మ్యాటర్లో కొంచెం వీక్ అన్నమాట.
నువ్వు బాగా స్ట్రాంగ్ కదరా.
రామ రామ, నేనా?
నువ్వే ముయ్.
దడా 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 డజను మందా? ఎంతమంది దగ్గర నీ దడదడలు? వేసేస్తాను.
ఫిగ్గర్ బాగుంటుందంట, ఫిగ్గర్.
వేసేస్తుందా? అదేమో ఉపయోగించుకోమంటది. ఏకా లాభం లేదు, వీళ్ళందరికీ మన dhammu చూపించాల్సిందే.